కైకలూరు మార్కెట్ నుండి బైపాస్ వెళ్లే మార్గంలో బిల్డింగ్ను తొలగించాలని కూటమి నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా అక్రమంగా నిర్మించిన బిల్డింగ్ ను కూటమి నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా Kaikaluru MPP Adavi Krishna, vice MPP Mangineni Ramakrishna మరియు జనసేన నాయకుడు కొల్లి బాబీ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో కొంతమంది స్వార్థపరులు ప్రభుత్వ భూములు ఆక్రమించి కట్టడాలు చేశారని, ఇప్పుడు ప్రజా అవసరాలకు అడ్డు వచ్చిన బిల్డింగ్లను గుర్తించి తొలగించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టనున్నదని అన్నారు. కొందరు బైపాస్ రోడ్డును ఆక్రమించి కట్టడాలు కట్టడం వలన బైపాస్లో వచ్చే వాహనాలకు అడ్డుగా ఉండి ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందని అన్నారు. ఇలాంటివి కైకలూరులో కొన్ని గుర్తించామని, వాటి మీద కూడా చర్యలు చేపట్టడానికి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని తెలిపారు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా అక్రమ కట్టడాలు చేసినట్లయితే చర్యలు ఉంటాయని అన్నారు.
బైపాస్ రోడ్లో ఉన్నా.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు. అరే సింగు.
పట్టణంలో బైపాస్ రోడ్లో మనకి ట్రాఫిక్ అంతరాయంగా ఉంటున్న అక్రమ కట్టడాలను గుర్తించి రెవెన్యూ వారు అలాగే పంచాయతీ వారు కూడా కొంచెం మార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాటిని ఏం చేయాలి, రేపు పొద్దున ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎలా చేయాలనే దాని మీద గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు కూడా మనం ఏదైనా ఒక కార్యక్రమం చేసే ముందు ఎవరికి ఇబ్బంది కలగకుండా వాళ్ళేదో మనం వేరే రకంగా చేసాం, రాజకీయ కక్షలతో చేసామనే అభిప్రాయం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని పరిశీలించి మీడియా వారికి తెలియజేసి దీని మీద ఏదైనా చర్యలు తీసుకోవాలంటే దాని ఏమీ ఆక్షేపణ లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మీడియా సోదరులందరినీ పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పూర్తిగా అన్యాక్రాంతానికి గురైపోయిన ప్లాట్లు అనేవి భవిష్యత్ తరాలకు ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి అన్యాక్రాంతమైనటువంటి ఈ తొలగింపులకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అది కాదు, ఆయనకు కూడా మేము ఒక 15 రోజులుగా రెండు దఫాలుగా ఆయనకి కాల్ చేసి తెలియజేయడం జరిగింది. అయినా సరే ఆయన ఏ విధంగానో మాకు రెస్పాండ్ అవ్వలేదు.
ఎన్నికలైన కాడి నుంచి కూడా మన స్థానిక శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మనకిక్కడ ప్రత్యేకించి కైకలూరు పట్టణం మీద దృష్టి సారించారు. కాలువగట్ల మీద ఉన్న ఆక్యుపేషన్లన్నీ తొలగించారు. అదే రకంగా రోడ్ల మీద ఉన్న పర్మనెంట్ గా వేసుకున్న ఏమన్నా షెడ్లు కానీ ఏమన్నా ఉంటే కూడా మొన్న పంచాయతీ ద్వారా అన్ని కూడా తొలగించడం జరిగింది. అదే రకంగా మన కైకలూరులో ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉన్నది కాబట్టి ఈ బైపాస్ రోడ్ లో లారీలు ఎక్కువగా వస్తున్నాయి. అలాగే అటు దానగూడెం వెళ్ళే రోడ్డు ఉంది, ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నది. ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు రోడ్డు అంతా పాడైపోతుంది, చాలా ఇబ్బంది కలుగుతుంది. రెండు వెహికల్స్ వెళ్తే కనుక ఇక్కడ తప్పుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకని ఒక్కసారి పత్రికాముఖంగా అందరికి మీ మమ్మల్ని అందరినీ కేకేసి కూడా ఒకసారి ఇక్కడ ఉన్న వాస్తవాన్ని మీ అందరికీ చూపించమని మా స్థానిక శాసనసభ్యులు చెప్తూ వల్ల
అతను మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక 10వ తరగతి చదువుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసి నేను చాలా అవమానాలు పాలయ్యాను. నీ సీఏ చదువుకున్నటువంటి నేను 10వ తరగతి చదువుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర మోసపోయానని చెప్పని పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శలు చేయడం జరిగింది. అయ్యా సీఏ చదువుకున్న బివి రావు, నువ్వు అక్రమ కట్టడాన్ని కొనే ముందు ఎవరైతే పంచాయతీకి సంబంధించిన డ్రైన్ ఉందో, అదేవిధంగా నేషనల్ హైవేకి సంబంధించినటువంటి భూమి ఉందో, ఆ భూమి మీద కట్టినటువంటి అక్రమ కట్టడాన్ని కొన్నప్పుడు నువ్వు చార్టెడ్ అకౌంట్ చదువుకున్నటువంటి సంగతిని మర్చిపోయాలని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున ఈ యొక్క సమావేశానికి ఏర్పాటు చేయడం ప్రధానమైన కారణం, ఇవాళ ఫోర్త్ ఎస్టేట్ గా ఇక్కడ జరిగేటువంటి అన్ని కూడా మీ ప్రపంచానికి తెలియాలంటే మీడియా ద్వారా తెలుస్తుంది. ఇవాళ మీ కట్టడాన్ని కూల్చేస్తే అదేదో రాజకీయ కారణాలతో అదేదో అక్కసుతో కూల్చారని అంటారు. ఇవాళ మేం కాదు, మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ డ్రైన్ ఉంది, ఈ డ్రైన్ మీద అక్రమంగా ఆయన కట్టడాన్ని కట్టారు. దయచేసి మీడియా సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ యొక్క అక్రమ కట్టడాన్ని ఏం చేయాలి? అదేవిధంగా మన రోజు రోజుకు కూడా మన కైకలూరు నియోజకవర్గంలో చాలా ట్రాఫిక్ కూడా పెరిగిపోతుంది. ఇవాళ బైపాస్ రోడ్డు కూడా వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దయచేసి ఈ కట్టడాన్ని మీరు ఏం చేయమంటారో మీ యొక్క విలేకరులు ప్రజలకి మంచి కోరేవారు కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.